Welcome to our channel. ఇంకా కొన్ని రోజుల్లోనికి ఆంగ్ల నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నా ఉన్నాము. అందరికీ కూడా ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఈ సంవత్సరం అయినా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయా అనే ఆలోచనలు ప్రతి ఒక్కరిలోనే ఉంటాయి. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారిలో మొట్టమొదటిగా మేషరాశి వారి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిగా మేషరాశి వారు, ఈ రాశి వారికి 2025లో సగటు కంటే ఎక్కువగానే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శని యొక్క ప్రత్యేక అనుగ్రహంతో ముఖ్యంగా మార్చి నెలలో మీరు అనేక రంగాలలో అనుకూలమైన ఫలితాలను సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. దీని తర్వాత ఫలితాలు తులనాత్మకంగా బలహీనంగా ఉండవచ్చు. ఏదైనప్పటికీ కూడా మార్చి నెల తర్వాత కూడా అంతర్జాతీయ సంబంధాలు ఉన్నవారు సానుకూల ఫలితాలను సాధించడం కొనసాగుతూ ఉంటుంది. బృహస్పతి యొక్క సంచారం మే మధ్యకాలం వరకు కూడా మీ యొక్క ఆర్థిక వైపు బలంగానే ఉంటుంది. సాధారణంగా ఈ సంవత్సరం మీ వ్యాపారంలో మీ విజయం సాధించినట్లు వ్యక్తులు చూస్తారని కూడా సూచించవచ్చు. 2025 జాతకం ప్రకారం ఈ సంవత్సరము ద్వితీయార్థంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం మరింత అంకిత భావంతో చదవాలి. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం చాలా అవసరము. ఇదే సమయంలో ఒకరితో ఒకరు సంబంధాలను కొనసాగించుకోవడం కూడా చాలా అవసరము. శృంగార సంబంధాల పరంగా ఈ సంవత్సరం మునుపటి సంవత్సరాల వలె బలంగా ఉండకపోవచ్చు. దుర్గాదేవి మాత క్రమం తప్పకుండా పూజించడము మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వటానికి అవకాశాలను అయితే ఇస్తూ ఉంటుంది. మేషరాశి వారికి కొంత మిశ్రమంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏడాది పొడవునా మీ శ్రేయస్సుపై అదనపు శ్రద్ధ చూపడం అవసరము. మేషరాశి వారికి 2025 ప్రారంభం మార్చి వరకు శని మీ 12 ఇంట్లో ఉంటాడు. ఇది అనుకూలమైనది. కానీ మూడవ అంశం మీ మొదటి ఇంటిపై పడుతుంది. ఇది ఒక నిర్దిష్ట స్థాయి జాగ్రత్త అవసరము. మార్చి వరకు ఉన్న కాలం సాధారణంగా ఆరోగ్యానికి అనుకూలంగా ఉండాలి. మార్చి తర్వాత శని 12 ఇంట్లోనికి సంచరించడం వలన చంద్రుడు ఛార్జ్ ప్రకారం సాడేసతి ప్రారంభమవుతుంది. మిగిలిన సంవత్సరంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా కీలకము. ఒత్తిడి లేకుండా ఉండటానికి మీరు తగినంత నిద్రపోయేలా చూసుకోండి. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ ఆరోగ్య సామర్థ్యంతో ఏదైనా శారీరక శ్రమ లేదా శ్రమను సమలేఖనం చేయండి. విద్యాపరంగా మేషరాశి వారికి సగటు కంటే ఎక్కువగానే ఉంటుంది. మీ ఆరోగ్యం నిలకడగా ఉంది. మీ అధ్యయనాలు మిమ్మల్ని మీరు పూర్తిగా అంకితం చేసే ఫలితాలు మరింత అనుకూలంగానే ఉంటాయి. ఉన్నత విద్య గ్రహమైన బృహస్పతి మే మధ్యకాలం వరకు కూడా సాపేక్షంగా అనుకూలమైన స్థితిలో ఉంటారు. ఈ కాలంలో ముఖ్యంగా విద్యా విజయానికి అనుకూలంగా ఉంటుంది. మే తర్వాత ఇంటికి దూరంగా చదువుతున్న విద్యార్థులకు మరియు టూరిజం, ట్రావెల్, మాస్ కమ్యూనికేషన్ లేదా టెలికమ్యూనికేషన్ వంటి రంగాల్లో విద్యను అనుభవిస్తున్న వారికి సానుకూల ఫలితాలు ఆశించే సమయం ప్రత్యేకమైన ప్రయోజనాలను ఇస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఇతర విద్యార్థులు తాము ఆశించిన ఫలితాలు సాధించడానికి అదనపు ప్రయత్నాలు చేయవలసి వస్తూ ఉంటుంది.
మేషరాశి వారికి వ్యాపార పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు దృక్పథం సానుకూలంగా ఉంటుంది.
డాడీ నా కేక్ కటింగ్ అంటే ఫ్రెండ్ అయితే ఎక్కడికి?
వ్యాపారంలో ఆశాజనక ఫలితాలు వస్తాయి. మీ కృషి వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభవంతమైన దశలో నడిపిస్తుంది. మార్చి తర్వాత శని 12 ఇంట్లోకి వెళ్ళటం కొందరికి సమస్యలు వస్తాయి. వారి యొక్క స్వస్థలం లేదా మూలం నుంచి దూరంగా వ్యాపారం నిర్వహిస్తున్న వారు సంతృప్తికరమైన ఫలితాలను చూడటం కొనసాగిస్తూ ఉంటారు. విదేశాల్లో వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు లేదా విదేశీ కంపెనీలతో కలిసి పనిచేసే వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలు ఆశిస్తుంది. అయితే ఇతరులను సాపేక్షంగా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కెరీర్ పరంగా మేషరాశి వారికి మార్చి వరకు కూడా అనుకూలంగా ఉద్యోగ అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మే మధ్య వరకు మీ సంపద ఇంట్లో బృహస్పతి యొక్క స్థానం సానుకూల ఆర్థిక ఫలితాలను ఇస్తుంది. సంపదను కూడబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయని కూడా సూచిస్తూ ఉన్నారు. మే తర్వాత బృహస్పతి రెండవ ఇంటి నుంచి మూడవ ఇంటికి మారుతూ ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితికి మద్దతుగా కొనసాగుతుంది. మే తర్వాత బృహస్పతి రెండవ ఇంటి నుంచి మూడవ ఇంటిలోనికి మారుతుంది. ఇది ఆర్థిక పరిస్థితికి మద్దతుగా ఉంటుంది. మే తర్వాత లాభాల ఇంట్లోకి రాహు సంచారము మీ లాభస్థానాన్ని మరింత పెంచుతుంది. 2025లో పొడుపులు కొంత బలహీనంగా ఉంటుంది. మొత్తం ఆదాయ అవకాశాలు ఆశాజనకంగా ఉన్నాయి. స్థిరమైనటువంటి ప్రయత్నంలో మీరు ఏడాది పొడవునా స్థిరమైన ఆర్థిక పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. ప్రేమ జీవిత పరంగా ప్రేమ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు తెచ్చే అవకాశం ఉంది. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు ఐదు ఇంటిపై శని యొక్క అంశము సాధారణంగా ప్రేమలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇతరులు కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. మే తర్వాత ఐదవ ఇంట్లో కేతువు ప్రభావము భాగస్వాముల మధ్య అపార్థాలకి కారణం కావచ్చు. ఇటువంటి సందర్భంలో మీ సంబంధాల సామరస్యాన్ని నిర్ధారించడానికి నమ్మకం ఇంకా విధేయత కాపాడుకోవడం చాలా ముఖ్యము. ఈ లక్షణాలు లేకుండా మీరు బంధంలో బలహీనతలను అనుభవించవచ్చు. మేషరాశి వారికి వివాహ జీవితము ఉన్నవారికి జీవిత భాగస్వామి చురుకుగా కోరుకునే అవకాశం వారికి 2025 ఒక మంచి సంవత్సరంగా ప్రారంభం కాబోతూ ఉంది. మే మధ్య వరకు రెండవ ఇంట్లో బృహస్పతి యొక్క స్థానము కుటుంబ సభ్యుల పెరుగుదలకు దారితీస్తుంది. వివాహానికి అనుకూలమైన పరిస్థితులు సృష్టిస్తుంది. మే నెల మధ్యకాలం తర్వాత ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క ఐదవ అంశము జీవిత భాగస్వామిని కొనుగొనే అవకాశాలు మరింత పెరుగుతాయి. వైవాహిక జీవితం పరంగా 2025 సానుకూల ఫలితాలు ఇస్తుంది. వైవాహిక జీవితం సామరస్యంగా సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. సంవత్సరం ప్రారంభ ఆశాజనకంగా ఉంటుంది. సంవత్సరం చివరి భాగంలో కుటుంబ సభ్యుల మధ్య కొంత అసమ్మతిని చూస్తారు. కుటుంబ సభ్యుల నుంచి అసమంజసమైన మొండితనం వలన ఈ అసమ్మతి సంభవించవచ్చు. పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి తార్కిక చర్చలతో పాల్గొనడం ఇంకా అనవసరమైన వాదనలు నివారించడానికి చాలా ముఖ్యము. గృహ జీవితం పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తుంది. మీరు మీ అవసరాలను అలాగే ప్రయత్నాల అనుగుణంగా మీ ఇంటిని మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తారు. పెద్ద ఆదాయ అంతరాయాల అనుభవం అయితే మీ అంకిత భావం, నిబద్ధత మరియు మీ కుటుంబ సమస్యల కృషి చేయడానికి విదేశీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. భూమి, ఆస్తి, వాహనాలు కొనుగోలు కూడా చేస్తూ ఉంటారు. మేషరాశి వారికి భూమి అలాగే ఆస్తి విషయాలకు సంబంధించి సగటు ఫలితాలు అందిస్తున్న కనిపిస్తుంది. మీరు ఇప్పటికే భూమిని కలిగి ఉంటే అక్కడే నిర్మించాలనుకుంటే మీరు దాన్ని చేయగలరు. ముఖ్యమైనటువంటి కొత్త విజయాలు సాధ్యం ఉన్నప్పటికీ నిరంతరం ఇంకా నిజాయితీతో కూడిన ప్రయత్నాలు చివరికి విజయాన్ని దారితీస్తుంది. భూమి లేదా ఆస్తిని సంబంధించి ప్రయోజనాలు ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఇదే విధంగా వాహనాలకు సంబంధించి విషయాల్లో మీరు మిశ్రమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ప్రస్తుత వాహనం బాగా పనిచేస్తున్నట్టు సమయంలో కొత్త దానిలో పెట్టుబడి పెట్టడం మంచిది కాకపోవచ్చు. వాహనం లేకుంటే పాత వాహనం సరిగ్గా లేకపోతే అదనపు ప్రయత్నాలు చేయటం మీకు కొత్త దాన్ని కొనుగోలు చేస్తుంది. ముఖ్యంగా భూమి, ఆస్తి, వాహనాలకు సంబంధించిన విషయాలను గట్టిగా సంబంధించినప్పటికీ ఇది గణనీయమైన వృత్తిపరమైన ప్రదర్శిస్తుంది. అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైన మార్పులు వస్తాయి. పరిహారాలు: ప్రతి శనివారం సుందరకాండను పఠించండి. ప్రతి గురువారం ఆలయంలో బేసన్ లడ్డూలను ఇస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. దుర్గామాతను ముఖ్యంగా దుర్గామాతని పూజించడం వల్ల కూడా గౌరవము, అద్భుతమైనటువంటి పనులు, గౌరవం. ఇంకా ప్రతి 3 నెలలు ఒక అమ్మాయికి భోజనం ఏర్పాటు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే మేషరాశి వారికి జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం ఏలినాటి శని కారణంగా 24 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే రెండవసారి ఏలినాటి శని వస్తుంది. రెండవసారి ఏలినాటి శని చాలా పవర్ఫుల్. 1995వ సంవత్సరం నుంచి 2022 వరకు మేషరాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో కష్టాలు అనుభవించారు. ఇప్పుడు దానికంటే ఎక్కువ కష్టాలు అయితే రావు, కానీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. పోలీసు, కోర్టు కేసు ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇది అతి అద్భుతమైన సమయము. మీరు ఏదైతే అనుకున్నారో రైతులకు, కళాకారులకు అలాగే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.